దేవుని మహోన్నతమైన నామంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. అందరూ క్షేమంగా ఉన్నారా? బాగున్నారా? టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నారు? దేవుని మహాకృప వల్ల మనమందరం కూడా ఇలా ప్రార్థించుకోవడానికి, ఆరాధించుకోవడానికి దేవాది దేవుడు మనకిస్తున్న మరొక రోజును బట్టి ప్రభువుని ఎంతగానో గణపరిచే వారిగా ఉంటున్నాం. శ్రద్ధగా దేవుని మాటలు విందాం. ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము రెండో వచనము, ఈ దీవెనలనియు నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించెను. All this blessings shall come on you. Praise Lord. మనం అనేక రకాలుగా దీవించబడాలని, మనం ఆశీర్వదించబడాలని, మనం ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి అని మన దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. నీవు పట్టణంలో దీవించబడతావు, పొలములో ఆశీర్వదించబడతావు, నీ గర్భఫలము కానీ, నీ భూఫలము కానీ, నీకు కలిగిన సమస్తము కానీ, నీవు చేస్తున్న వ్యాపారము కానీ, నీవు లోపలికి వెళ్తున్నప్పుడు దీవించబడతావని, వెలుపటికి వెళ్ళినప్పుడు దీవించబడతావని, నీ మీదకి శత్రువుడు దాడి చేయడానికి వచ్చి వారు వేరొక త్రోవలో నాశనమైపోతారని, నీవు అప్పిచ్చేవాడిగా ఉంటావు కానీ తీసుకునేవాడిగా ఉండవు. ఇలా చాలా రకాలైన బ్లెస్సింగ్స్ని, వండర్ఫుల్ వర్డ్స్ని, ఆశీర్వాదకరమైన విషయాలనైతే మనం వింటూ ఉంటున్నాం, ప్రతిరోజు ధ్యానం చేసుకుంటూ ఉంటున్నాం. కానీ ఎలా దీవించబడతావు, ఎలా ఆశీర్వదించబడతావు? ప్రతిరోజు వాగ్దానాల్లో ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని, ఆశీర్వాదనకు వారసులగుటకు నేను నిన్ను పిలిచాను అని చెప్పేసి, మునుపటి కంటే అధికమైన మేలు మీరు పొందుకుంటారని, అలాగే నీవింకా ఉన్నతమైన స్థితికి వెళ్తావు, ఆశీర్వదించబడతావు, నీవు చేస్తున్న పనుల్లో దీవెన పొందుకుంటావని, ఇలా చాలా రకాలైన ఆశీర్వాదపు మాటలు, వాగ్దానాలు అయితే మనం ప్రతిరోజు వింటూ ఉంటున్నాం. మరి ఈ బ్లెస్సింగ్స్ అన్ని మనం రిసీవ్ చేసుకోవాలంటే ఎలా? ఈ ఆశీర్వాదాలన్నీ మనకు మన కుటుంబాల్లో ఈ దీవెనకరమైన మాటలు జరగాలంటే ఎలాగంటే, మొదటిగా నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినడం నేర్చుకోవాలి. దేవుని మాట మనకు ఒక జీవపు ఊట. ఆయన మాట మనతో మాట్లాడుతున్నప్పుడు మనము ఎలా సరి చేసుకోవాలో, ఎలా నడుచుకోవాలో, ఏం చేస్తే మేలుకరంగా ఉంటుందో, ఏం చేస్తే దేవునికి ఇష్టం లేనిదో నేను తెలుసుకుని దేవుని దగ్గర అలాగే మొరపెట్టి ప్రార్థన చేసి, లేకపోతే ఆయన మాట వినడానికే తీర్మానం చేసుకుని కనుక ఉంటే దీవించబడ. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే నీవు చక్కగా దీవించబడతావు. మరి దేవుని మాటలు శ్రద్ధగా వింటున్నారా? వినుట వల్ల మనకేం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. దేవుని గురించిన మాట శ్రద్ధగా వినాలి. నీకున్న ఇబ్బందులు, కలవరాలు, శోధనలు, భారభరితమైన పరిస్థితులు, ఇబ్బందుల్లోంచి నువ్వు బయటపడాలంటే నువ్వు ముందుగా ఎలాంటి బ్లెస్సింగ్స్ని పొందుకోవాలన్నా సరే దేవుని మాట శ్రద్ధగా విను. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. గనుక ఆ మాట సేవకులు చెప్తున్నా, నీ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుతున్నా, ఇలా యూట్యూబ్లో అనేక వాక్యాలు వినిపిస్తున్నా సరే శ్రద్ధగా విను. వినటం వల్ల మనకేం కలుగుతుందంటే విశ్వాసము కలుగుతుంది. ఆ విశ్వాసము నిన్ను దేవునికి దగ్గరయ్యేలాగా చేస్తుంది. అడుగు, మాట వింటున్నావా? మరి చాలామంది vakyam వినడానికి ఇష్టపడరు, దేవుని మాట శ్రద్ధగా వినడానికి ఇష్టపడరు, దేవుని ఆజ్ఞలు అనుసరించడానికి కూడా ఇష్టం లేని మనుషులుగానే కనపడుతూ ఉంటారు కదా. దేవుని మాట విన్న రాహాబు దీవించబడింది, మరియా దేవుని మాటలు విన్నది దీవించబడింది. ఒక లుదియా కావచ్చు, ఒక సమరయ స్త్రీ కావచ్చు, ఇలా చాలామంది దేవుని మాట విన్నారు, దీవించబడ్డారు. మరి నీవు దేవుని మాట వింటే ఆశీర్వాదం పొందుకుంటావు. కానీ దేవుని మాట వినని మనుషులు కూడా ఉన్నారు తెలుసా మీకు? తినొద్దు, వెళ్ళొద్దు, అటువైపుకు చూడొద్దు అని హవ్వమ్మతో మాట్లాడితే విందనుకున్నారా? నువ్వు వెనక్కి తిరిగి చూడొద్దు, నీ పోతే పోయింది బంగారం, ఆస్తి పోతే పోయింది, ధనం పోతే పోయింది, నీ ఊరు నాశనం అయిపోతే అయిపోయింది, నువ్వు వెనక్కి తిరిగి చూడబాకమ్మా అని లోతుతో మాట్లాడితే విందనుకుంటున్నారా? ఇప్పటికీ ఉప్పు స్తంభంగా మారిపోయింది కదా, ఆ ప్రాంతానికి వెళ్ళొద్దమ్మా, ఆ ప్రదేశానికి వెళ్ళొద్దు, నీవు నాశనాన్ని పొందుకుంటావు, దేవుని గృహాన్ని వదిలిపెట్టి వేరొక ప్రాంతానికి వెళ్ళొద్దు అని చెప్తే నయోమి అంటది వచ్చి నన్ను దేవుడు అన్యాయం చేశాడంటది. దేవుడు అన్యాయస్తుడా అండి? నీ బ్రతుకుని, నీ జీవితాన్ని, నీవెదుర్కొంటున్న కష్టము నష్టములో నిన్ను వదిలిపెట్టడానికి దేవుడేమన్నా అన్యాయస్తుడా? న్యాయము చేసే దేవుడు, న్యాయాధిపతి అయిన దేవుడు. ఆయన ఏది చేసినా మేలు కొరకే, దీవెన కొరకే, ఆశీర్వాదం కొరకే చేస్తాడు. మెడిసిన్ వేసుకుంటే కష్టంగా ఉంటుంది, కానీ షుగర్ తింటే మాత్రం హాస్పిటల్ పాలవుతావు. బయట సమాజం అంతా కూడా నీకు చాలా తీపైనది నీ ముందు చూపిస్తూ ఉంటుంది. అది ఇప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుందేమో, కానీ తర్వాత నీ బ్రతుకులో, నీ జీవితంలో అది నీ జీవితాన్ని పాడు చేస్తుంది. మెడిసిన్ కొంచెం కష్టంగా తీసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నా కూడా మెడిసిన్ నీ బాడీకి పనిచేస్తే నీకు వచ్చిన సమస్య నుంచి ఎలాగైతే నువ్వు విడుదల పొందుకుంటావో, ఈరోజు దేవుని వాక్యము కూడా మెడిసిన్ లాంటి వాక్యాలు నీవు విను, శ్రద్ధగా విను. దేవా నన్ను దీవించు తండ్రి. కష్టమైన, నష్టమైన, బాధైన, శోధనైనా దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయడం నేర్చుకో. చక్కగా ప్రార్థన చేయి. కొంచెం కష్టంగా అనిపిస్తుంది, vakyam వినడం కూడా కష్టంగా ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ పాటలు ఇవ్వడం, డబుల్ మీనింగ్ డైలాగులతో కూడిన మాటలు వినడం, భయంకరమైన షార్ట్ ఫిలిమ్స్, నీ శరీరాన్ని సెక్సువల్ డిజైర్ వైపుకు నడిపించే వీడియోలు చాలా ఆకర్షంగా కనపడతా ఉంటాయి. కానీ దేవుని vakyam వినడానికి కష్టంగా అనిపిస్తుంది. కానీ విషయం ఏంటో తెలుసా? vakyam వినుట వలనే మనకు విశ్వాసం కలుగుతుంది. దేవుని మాట వినుట వలనే నయోమి వినలేదు, నష్టాన్ని కొని తెచ్చుకుంది కదా. మార్తా విస్తారమైన పనులు పెట్టుకుంది, కానీ మరియ ఏం చేసింది? శ్రద్ధగా దేవుని పాదాల దగ్గర కూర్చుని vakyam వినడం నేర్చుకుంది. మరి నువ్వేం చేస్తున్నావు? ఆయన దగ్గరికి వచ్చి vakyam వింటున్నావా? ఆయన మాటను వింటున్నావా? దేవుని అడుగుతున్నావా? అడుగుడి నీకు ఇయ్యబడును అని ప్రభువే చెప్పారు కదా. అడిగితే దేవుడు అనుగ్రహిస్తారు. యాకోబు ఆశీర్వాదం గురించి అడిగాడండి. హన్నా దేవుని దగ్గర మొరపెట్టి సంతానం కోసం అడిగింది, దేవుడు అనుగ్రహించలేదా? సొలొమోను జ్ఞానం కావాలని అడిగాడు. హిజ్కియా ఆరోగ్యం కొరకు అడిగాడు. జైలు అధికారి రక్షణ కోసం అడిగాడు. సిలువ మీద దొంగ పరలోక రాజ్యం కొరకు అడిగాడు. ఎస్తేరు రాణి అవ్వాలని అడిగింది, దేవుడు అనుగ్రహించాడా లేదా?
అడుగుతూ ఉంటే కార్యాలను పొందుకుంటావు. మీలో ఎవరైనా సరే దేవునిని మనస్ఫూర్తిగా అడగండి, సమాధానకరంగా అడగండి, సమృద్ధికరమైన కృప మీరు పొందుకుంటారు. ఈరోజు వాగ్దానం చెప్తున్న ప్రకారము నీవు అనేక దీవెనలు పొందుకోవాలి. నీకు కలిగి ఉన్న సమస్తమంతా కూడా దీవించబడాలి. మీరు ఇంకా ఇంకా ఫలభరితమైన కృపను మీరు పొందుకోవాలి. దేవుడు మీకు గర్భఫలమును అనుగ్రహించబడునుగాక. దేవుడు ఏదైతే మీరు ఎదురు చూస్తూ ఉంటున్న వివాహ సంబంధాలను దేవుడు సెటరైట్ చేసి అనేక అవమానాలు ఎదుర్కొంటున్న నీ కుటుంబం పట్ల సమృద్ధికరమైన కృపను దేవుడు అనుగ్రహించబడునుగాక. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలారా, దేవుడు మీకు తగిన జ్ఞానమును అనుగ్రహించి మంచి మార్క్స్ని దేవుడు అనుగ్రహించబడునుగాక. జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలారా, దీవెనలతో నింపబడాలి. మీ కొరకు దేవుడు దాచి ఉంచిన మేలులు చాలా గొప్పవి. రోగ సమస్యలతో, కుటుంబ సమస్యలతో, ఆర్థికపరమైన ఇబ్బందులతో, వేదనకరమైన పరిస్థితులతో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను పాస్టర్ గారు, ఈ దెయ్యాల నుంచి విడుదల కలగట్లా, విదేశాలకు వెళ్ళలేకపోతున్నాను, కోర్టు సమస్య నుంచి బయటపడలేకపోతున్నాను, ఈ పాప బంధకాలు నా జీవితాన్ని, నా బ్రతుకుని ఎంతగానో పాడు చేస్తున్నాయని కలవరపడిపోతూ, కృంగిపోతూ, దిగులు పడుతూ, బాధ చెందుతూ ఉంటున్నావేమో. ఈరోజు ప్రభు నీ కొరకే మాట్లాడుతూ ఉంటున్నారు. అత్యున్నతమైన దీవెన ద్వారా నీవు నడిపించబడతావు. నీ కన్నీరు నాట్యముగా మార్చే దేవుడు, నీ ఆనందమును సంతోషముగా మార్చే దేవుడు, నీ నిందలను దీవెనగా మార్చే దేవుడు, నీ కన్నీటిని ఆనంద సంతోషకరముగా నడిపించే దేవుడు మన పక్షాన్ని ఉన్నాడు గనుక నువ్వేమి కలవరపడద్దు. ప్రభువా నన్ను దీవించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నాకు కృప కలుగు చే ప్రభువా. దేవా, ఈ భయంకరమైన లోకములో నేనున్నాను తండ్రి, దయచేసి నీ అద్భుతాలు కనపరచు ప్రభువా. మనుషులు నమ్ముకోవడం కంటే నన్ను ఆశ్రయించిన మేలును మాట్లాడుతున్నావు కదయ్యా. ఒక్కసారి ఈ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను నాకు దయచేయండి ప్రభువా. నిన్నే నమ్ముకుంటున్నాను ప్రభువా, నా కార్యములు నెరవేర్చయ్యా. దేవా, నీ యందు నమ్మిక కలిగిన వారిని నీవు విడిచిపెట్టనని మాట్లాడుతున్నావు కదా ప్రభువా. తగిన సమయకాలంలో హెచ్చిస్తానని తెలియచేస్తున్నావు కదయ్యా. భయపడక నమ్మిక మాత్రం ఉంచమని ప్రతిరోజు నీ వాగ్దానము ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రాలయ్యా అంటూ ఇప్పుడే ఈ క్షణమే అవసరాల కోసము దేవుడు కాదు, ఆయనే మనకు తోడుగా ఉంటే మన ప్రతి ఒక్క అవసరత కూడా ఏసు నామములో ఏసు నామములో తీర్చబడుతుంది. మీకున్న దుఃఖ దినములంతా కూడా పోయి సంతోషభరితంగా, సమాధానభరితంగా దేవుడు మిమ్మల్ని అనేక జనులు ఎదుట సాక్షిగా నిలబెట్టబడునుగాక. ఆమెన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా మోకరించి కన్నీటితో దేవా నాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి అంటూ నువ్వెక్కడున్నావో అక్కడే తలలు వంచి కన్నులు మూసుకుని ఈ ప్రార్థనలో ఏకీభవించు. కృపా సత్య సంపూర్ణుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దీవెనలన్నీ కూడా మా మీదకు వచ్చి మేము పొందుకుంటామని, మేము ఆ దీవెన పొందుకుంటామని, ఆ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మా మీదకు వస్తాయని ఈరోజు నీ మాట ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. అవునయ్యా, మేము దీవెన పొందుకోలేక ఈ లోక సంబంధమైన శ్రమలో, ఇబ్బందులో, కష్టములో, నష్టములో, అనేక రకాలైన శోధనలతో ఎంతగానో కలవరం చెందుతున్నాం ప్రభువా. ఒక్కసారి మా ప్రార్థనను ఆలకించండి అయ్యా. మాకున్న శ్రమ, బాధ, కష్టం, ఇబ్బంది, శోధన ప్రతీది కూడా ప్రభువా మీ పాద సన్నిధిలోనే ఉంచుతున్నాము తండ్రి. దయచేసి మాకు జయమును కలుగు చేయండి, విడుదల కలుగు చేయండి, కృప చూపండి, ఆదరించండి, ఆశీర్వదింపచేయండి ప్రభువా. ఈరోజు మేము చేస్తున్న ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో కూడా నీ రెక్కల కాపుదల మా అందరికీ మీరు అనుగ్రహించండి. మేమేమై ఉన్నామో కేవలము నీ కృపే ప్రభువా, నీ దీవెనే తండ్రి, నీ ఆశీర్వాదమే ప్రభువా. మేము ఎదుర్కొంటున్న ప్రతి సమస్య, శోధన, బాధ, ఇబ్బంది నుంచి మీరే విడుదల కలుగు చేసి కృపచూపి ఆదరణ దయచేయండి ప్రభువా. ప్రార్థనలు ఏకీభిస్తున్న వారి వారి అవసరతలన్నీ కామెంట్ రూపంలో తెలియజేస్తున్న ప్రార్థన అవసరతలు, ఫోన్ కాల్స్తో మాట్లాడుతున్న ప్రతి ప్రార్థన అవసరత, అలాగే నీ మందిరంలో ప్రభు కంటిన్యూగా చేస్తున్న ప్రేయర్ టీమ్ మెంబర్స్ అందరి చుట్టూ మీ కాపుదల మీరు దయచేయండి. కట్టబడుతున్న మందిర నిర్మాణాల విషయంలో కూడా మీ సహాయమును, కృపను, కాపుదలను కలుగు చేసి దీవించమని ఈ పరిచర్యకి సాకారులుగా ఉంటున్న ప్రతి ఒక్కరి చుట్టూ వారు అర్పిస్తున్న ప్రతి అర్పణను కూడా నూరంతల ఆశీర్వాదాలతో నీ బిడ్డలు నింపబడాలి, విడుదల పొందుకోవాలి, స్వస్థత పొందుకోవాలి. మేలుల చేత నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేసి ఉన్నతమైన కాపుదల దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడయుండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. అందరూ క్షేమంగా ఉన్నారనుకుంటున్నాను. ఈ పరిచర్య అభివృద్ధి గురించి ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతను డిస్ప్లే మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి తెలియచేయండి. ప్రేయర్ టీమ్ మెంబర్స్ అందరం కూడా కలిసి ప్రార్థన చేస్తాము. దేవుడు మనందరికీ కూడా విడుదల కలుగు చేయబడునుగాక. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుందండి. తప్పకుండా ప్రార్థనలు ఏకీభవించండి. వాక్యాన్ని మీ స్నేహితులకి, బంధువులు కూడా షేర్ చేయండి. వారు కూడా వాక్యాన్ని వింటారు, ఆధ్యాత్మికంగా బలాభివృద్ధిని పొందుకుంటారు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలు సమృద్ధిగా దీవించబడునుగాక. రేపటి వాగ్దానంలో కలుద్దాం.